గోదావరి పరివాహక ప్రాంతాల్లో కురిసిన వర్షాల వల్ల భద్రాచలం పట్టణంలోకి నీళ్లొస్తాయని ముందు జాగ్రత్తతో భద్రాచలం పట్టణంలో ఉన్న జాతీయ రహదారిపై మట్టి కట్టని ఏర్పాటు చేశారు. కూనవరం వెళ్లే రోడ్లో రెండు రోజులుగా ఈ మట్టి కట్ట జాతీయ రహదారిపై ఉంది. అయితే భద్రాచలం నుంచి ముంపు వెళ్లేదానికి వీలు లేకుండా పోయింది. అయితే రెండు రోజులుగా వేలాది వాహనాలు భద్రాచలం వచ్చి తిరిగి మళ్లీ వెనక్కి వెళ్లిపోతున్న పరిస్థితి. భద్రాచలం వాసులు లోపలికి వరద రాకుండా కట్ట నిర్మాణాన్ని ఏర్పాటు చేసుకోవడం పట్ల హర్షం వ్యక్తం చేసుకుంటున్నప్పటికీ ముంపు వాసులు మాత్రం ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ భూపాల్ అందిస్తారు.
గోదావరి ఎగువ ప్రాంతాల్లో కురిసిన వర్షాల వల్ల గోదావరికి వరద వచ్చిన విషయం తెలిసిందే. అయితే రెండవ ప్రమాద హెచ్చరిక దాటి మూడవ ప్రమాద హెచ్చరిక దగ్గరికి వచ్చి ఆ తర్వాత కొంత మేరకు తగ్గుదల ప్రారంభించింది. ప్రస్తుతం భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం మొదటి ప్రమాద హెచ్చరిక కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే అంటే చట్టి వద్ద రోడ్డు బ్లాక్ అయి ఉంది. ఒరిస్సా, ఛత్తీస్గఢ్ ఈ ప్రాంతాలకు వెళ్ళటానికి మొత్తం కూడా ఆటంకాలు ఏర్పడిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో భద్రాచలం నుంచి జాతీయ రహదారి మొత్తం కూడా స్తంభించిపోయిన పరిస్థితి ఏర్పడింది. అటు ఏటూరు నాగారం నుంచి వాజేడు మండలం, చర్ల మండలం, చర్ల మండలం అనేక ప్రాంతాల్లో రోడ్డు బ్లాక్ అయింది. అయితే ఆ బ్లాక్ అయిన తర్వాత రెండు రెండవ ప్రమాద హెచ్చరిక తర్వాత బ్లాక్ అయిన తర్వాత ఆ రోడ్డు అంతా కూడా మళ్ళీ తిరిగి క్లియర్ అయిన పరిస్థితి మనకు తెలుసు. అయితే కానీ ఇప్పుడు భద్రాచలం వద్ద మనం చూస్తున్నాం ఈ జాతీయ రహదారి. ఈ జాతీయ రహదారి మీద పూర్తిగా సిమెంట్ బస్తాలు వేసి మొత్తం బ్లాక్ చేసిన దృశ్యాలు అనేది మనం ఇక్కడ చూడొచ్చు. సిమెంట్ బస్తాలు వేసి మొత్తం రోడ్డుని ఎక్కడికక్కడ బ్లాక్, మొత్తం మెయిన్ రహదారి, ఈ మెయిన్ రహదారి మీద మొత్తం కూడా బ్లాక్ చేశారు. ఇప్పుడు మనం ఇది కరకట్ట. వాస్తవానికి ఇక్కడ కరకట్ట నిర్మించాల్సిన అవసరం ఉంది. గతంలోనే నిర్మించాల్సిన అవసరం ఉంటే పెండింగ్ లో పడింది. అయితే ఎన్నికలకు ముందు దీనికి సంబంధించి కరకట్టకి టెండర్లు పిలిచారు. అయితే అప్పుడు పూర్తి కాలేదు. ఆ ఇంతవరకు పూర్తయిన తర్వాత ఇక్కడ మాత్రం ఒక బ్రిడ్జి నిర్మాణం జరగవలసి ఉంది. ఈ బ్రిడ్జి నిర్మాణం జరగటం ఆలస్యం కావడంతో ఇప్పుడు భద్రాచలానికి వరద నీరు వస్తుందనే ఆందోళనతో ఇక్కడ కరకట్ట అంటే కట్ట మొత్తం పోయటం జరిగింది. ఆ మొత్తం కూడా ఈ జా ఈ రోడ్డు మీద పెద్ద స్థాయిలో వాహనాలు ఉన్నాయి. వాటన్నిటిని తిరిగి వెనక్కి పంపించారు. అయితే ఇటువైపు వచ్చేసరికి అక్కడ మనం చూస్తుండొచ్చు వెహికల్ ఇక్కడ దానికి వాళ్ళకి తెలియకుండా, అంటే ఇటు ఆ అంటే ముంపు మండలాల్లో ఎటపాక, కూనవరం, విఆర్పురం, ఆ చింతూరు ఈ మండలాలు ఇక్కడ ఉన్నాయి. ఈ మండలాలు ఇప్పటికే మొత్తం కూడా ఆ మండలాల చుట్టూ అంటే అనేక గ్రామాలకు నీళ్లు వచ్చిన పరిస్థితి ఉంది. అయితే అత్యవసర పరిస్థితులకు ఈ మండలాలకు సంబంధించి ఇది ఆంధ్ర ప్రాంతంలో ఉన్నప్పటికీ మనం చూపించే ఈ ప్రాంతం ఇదంతా కూడా ఆంధ్ర ప్రాంతంలో ఉన్నప్పటికీ ఆంధ్ర ప్రాంతం నుంచి వైద్యం కోసం ఏదైనా నిత్యావసర వస్తువుల సరుకుల కోసం వాళ్ళు ఆంధ్ర ప్రాంతానికి వెళ్ళటం కంటే కూడా భద్రాచలానికి వస్తూ ఉంటారు. అయితే భద్రాచలానికి వచ్చే రహదారి పూర్తిగా ఈ విధంగా చేయటాన్ని ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన ముంపు మండలాలకు సంబంధించిన వాళ్ళు జాతీయ రహదారిని ఏ విధంగా మీరు మూసేస్తారని కూడా ప్రశ్నిస్తున్న పరిస్థితి ఉంది. దీంతో ఇప్పుడు అయితే భారీ వర్షం వస్తుంది, ఆ వర్షం వల్ల ఇబ్బంది ఉంది. కానీ గత రాత్రి ఈ మట్టి కట్టను తొలగిస్తారని భావించినప్పటికీ తొలగించలేదు. అయితే మొన్న రాత్రి వేసిన మట్టి కట్ట అదే విధంగా కంటిన్యూషన్ గా ఉంచారు. ఇది ఎన్ని రోజులు ఉంచుతారని తెలియదు. అయితే జాతీయ రహదారిపై ఈ విధంగా మట్టి కట్ట ఉంచడం అనేది మాత్రం కొంత విమర్శలకు తావిస్తున్న పరిస్థితి ఉంది. మొత్తం మీద భద్రాచలం పట్టణానికి వరద రాకుండా ఉండే కోసం ఈ మట్టి కట్ట నిర్మించారు జాతీయ రహదారి పైన. అదేవిధంగా అదే సందర్భంలో అటు ఛత్తీస్గఢ్, ఒరిస్సా ఆ రాష్ట్రాలకు వెళ్లాల్సిన వాహనాలన్నీ కూడా వెళ్ళటానికి వీల్లేని పరిస్థితి. మరోవైపున చెట్టి వద్ద కూడా ఇప్పటికీ వరద ఉంది. ఆ వరద ఉండటంతో అక్కడ వాహనాలు వెళ్ళటానికి వీల్లేని పరిస్థితి. మొత్తం మీద భద్రాచలం వాసులు ఈ కట్ట పట్ల సంతోషం వ్యక్తం చేస్తుండగా అదేవిధంగా ముంపు మండలాలకు సంబంధించిన వాళ్ళు మాత్రం కొంత విమర్శలు వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ పృథ్వీతో భూపాల్, NTV, భద్రాచలం నుంచి.